రిజర్వేషన్ 7% ఇచ్చి ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే మీరు దున్నుకొని అక్కడే ఉండురి, మీకు ఎవరు అడగరు అని చెప్పేసి అని ఎస్టీ వాళ్ళకు అవకాశాన్ని కలిగించింది. ఎస్సీ వాళ్ళకు కూడా, ఎస్సీ వాళ్ళంటే రిజర్వేషన్ అంటే అది కేవలము ఒక ఎస్సీ వాళ్ళకే కాదు, అణిచివేతకు గురి అయిన వాళ్ళు, అంటరానికి గురి అయిన వాళ్ళను ఎస్సీ దాంట్లో చాలా మంది సబ్ కులాలను చేర్చి అందులో 15% రిజర్వేషన్ అనేది చేర్చబడ్డది. ఆర్టికల్ 340 బీసీ వాళ్ళకి రాసిర్రు 27% రిజర్వేషన్. ఆర్టికల్ 341 ఎస్టీ వాళ్ళకి రాసిండు 7%. ఆర్టికల్ 342 ఎస్సీ వాళ్ళకి రాసిండు 15%. బాబాసాహెబ్ కనుక స్వార్థపరుడు అయితే ముందు ఎస్సీ వాళ్ళకే రాయాలి, నా జాతికి నేనే చేసుకోవాలని రాసి ఉండాలి కదా, రాయలే. ప్రపంచంలో ఉన్న 135 దేశాల రాజ్యాంగాన్ని చదివి భారతదేశంలో కూర్చున్నాక ఒకటే కాడ కూర్చొని నేను ఊహించి రాస్తాను రాజ్యాంగాన్ని రాయలే. ప్రతి ఒక్క స్టేట్ ని తిరిగి వాళ్ళ బతుకులు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ జీవన విధానాన్ని తెలుసుకొని రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ babasaheb ambedkar. మన రాష్ట్రంలో ఉన్న ఒక్కొక్క క్యాస్ట్ సంబంధించిన వాళ్ళు వేరే రాష్ట్రాల్లో లేరు. మన దేశంలో ఉన్న ఎస్టీలు కర్ణాటకలో పోతే ఎస్సీలు, ఢిల్లీలో పోతే ఓసీలు, రాజస్థాన్లో పోతే ఓసీలు. మన దగ్గర ఉన్న గొల్ల కుర్మలు ఇక్కడ బీసీలు, కర్ణాటక పోతే ఎస్సీలు. మన దగ్గర ఉన్న గౌడ్స్ ఇక్కడ బీసీలు, కర్ణాటకలో పోతే ఓసీలు, తమిళనాడులో పోతే ఎస్సీలు. ఇక్కడ ఉన్న ముదిరాజులు, మున్నూరు కాపులు రాజస్థాన్లో, బీహార్లో తెలుసుకోండి ఏ సామాజిక వర్గాలు ఉన్నారు, ఎస్సీ సామాజిక వర్గాలు ఉన్నారు. వాళ్ళకి రిజర్వేషన్ లో ఒక ప్లేస్ కాడ రిజర్వేషన్ అంటే వాళ్ళు గొప్పగా అక్కడ బతుకుతున్నారు కాబట్టి వాళ్ళని రిజర్వేషన్ లో చేర్చకుండా ఇంకో రాష్ట్రంలో రిజర్వేషన్ లో చేర్చి వాళ్ళకి అవకాశాన్ని ఇచ్చిండు. ఏ ఒక్కరికి పక్షపాతిగా రాజ్యాంగాన్ని రాయలేదు. డాక్టర్ బాబాసాహెబ్ ఎందుకు రాజీనామా చేసిండు? మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిని ఎందుకు? ఆయన రిజర్వేషన్ ఆయన రాజీనామా చేస్తున్నప్పుడు రాసే పెట్టిండు. ఆయన ఏదైనా కానీ రాసి భద్రంగా దాచిపెట్టుకునే అలవాటు. అది కనుక దాచిపెట్టకపోతే ఈరోజు డాక్టర్ babasaheb ambedkar యొక్క రాజీనామా అది ఊరికే ఒక కలగా చరిత్రగా మిగిలిపోయేది. అది కాకా కలేకర్ కమిషనర్ దాపెట్టిర్రు, మండల కమిషనర్ దాపెట్టిర్రు, మహిళలకు రిజర్వేషన్ ఇవ్వడానికి సహకార అవకాశాన్ని ఇయ్యలే. ఇవన్నీ చాలా ఆయనకి మనస్పర్ధలు, మనోబాధాన్ని ఇచ్చినాయి. ఎస్సీ ఎస్టీల బీసీలకు ఈ సమాజంలో రాజ్యాంగానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ చేయలేదు. ఈ రాజ్యాంగంలో ఆయన పొందుపరిచిన హక్కులు ఆయన కళ్ళ ముందునే నిర్వీర్యాన్ని చేసిరు. దాన్ని తట్టుకోలేక డాక్టర్ babasaheb ambedkar లెటర్ను రాసి రాజీనామా చేసిండు. మన కోసం ఆయన మనసు చాలా సోదపడ్డది. సంతోషం. ఈ జనసందర్భం చూసి ఏదో ఒక రోజు డాక్టర్ babasaheb ambedkar యొక్క కళని ఈ బిడ్డలో ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి నేను ఆలోచిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.